హాయ్, హలో, నమస్తే డాక్టర్స్. నేను మీ dermatology faculty doctor Maddineni Srinivas and welcome to Cerebellum Academy Telugu YouTube channel. NEET PG 2025కి చివరి 4 వారాలు ఈ క్రూషియల్ టైంలో మీకు కన్సైజ్ అండ్ పవర్ఫుల్ గైడెన్స్ని అందించడానికే ఈ వీడియో. ఇది కేవలం చదువు గురించి మాత్రమే కాదు, ఇది మీ సంకల్ప శక్తి, డిటర్మినేషన్ అండ్ ఆల్సో మీ పొటెన్షియల్ ఫుల్గా ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో దీన్ని చివరి వరకు వాచ్ చేయండి. మీరు దృష్టి పెట్టాల్సిన 5 వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ని పాయింట్ వైజ్గా ఇప్పుడు మనం చూద్దాం. Number 1 point, embrace the uncertainty as opportunity. పరీక్ష వాయిదా పడడంతో అన్సర్టనిటీ అనిపించడం is very very normal. Seniors, juniors అందరూ ఇద్దరు కూడా ఇలాంటి ఆలోచనలతోటే ఉంటారు. దీన్ని మిమ్మల్ని డిస్కరేజ్ చేయడానికి కాకుండా మీ లిమిట్స్ని అధిగమించడానికి ఒక ఛాన్స్గా, ఒక అవకాశంగా చూడండి. Remember, the competition is wide open until the very end. ఈ లాస్ట్ మినిట్లో మీకు బుకిష్ నాలెడ్జ్ ఎంత ఉంది అనే దాంతో పాటుగా మీరు ఈ స్ట్రెస్ని ఎంత చక్కగా మేనేజ్ చేయగలరు అనేది కూడా చాలా చాలా important. So point number 2, test your inner strength. So this exam is not only going to test your study skills. Study skills మాత్రమే కాదు, మీ ఇమోషనల్ అండ్ ఆల్సో సైకలాజికల్ బ్యాలెన్స్ని కూడా ఈ ఎగ్జామ్ టెస్ట్ చేస్తుంది. మీరు బర్న్అవుట్ అయినట్టు అనిపించవచ్చు, మీ ఫ్రెండ్స్ నుంచి చాలా నెగిటివిటీ వినొచ్చు, మీరు బయటికి ఎప్పుడైనా బ్రేక్లో వెళ్ళినప్పుడు ఏదేదో మాట్లాడచ్చు. కానీ ఈ అన్ఫేవరబుల్ పరిస్థితుల్ని తట్టుకొని నిలబడడమే నిజమైన challenge. This study period defines your character and it proves your capacity. Point number 3, harness the power of regret aversion. అంటే ఏంటి? ఫ్యూచర్లో బ్యాడ్గా ఫీల్ అవ్వకండి. పరీక్ష వాయిదా పడిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ తమ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేస్తారు. మీరు ఫ్యూచర్లో రిగ్రెట్ అయ్యేది రిజల్ట్ గురించి కాదు, మీ ఎఫర్ట్స్లో డెఫిషియన్సీ ఉందనుకోండి, తర్వాత రిజల్ట్ వచ్చే టైంలో మీరు చాలా రిగ్రెట్ అవుతుంది. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఈ లాస్ట్ 4 వీక్స్లో మీ రివిజన్కి పూర్తిగా డెడికేట్ అవ్వండి. మీరు చేయగలిగినంత చేశారనే ఒక కాన్ఫిడెన్స్, ఒక సంతృప్తితో ఎగ్జామ్కి వెళ్ళడం చాలా చాలా ముఖ్యం బిగులు. పాయింట్ నెంబర్ 4, ప్రతి నిమిషాన్ని సద్వినియోగపరచుకోండి. These last 4 weeks are very very crucial. సమర్థవంతంగా ఉపయోగించుకుంటే అది సుమారుగా 360 అవర్స్తో సమానం. Today is what matters. గతంలో మీరు వేస్ట్ చేసిన టైం గురించి ఆలోచిస్తూ అనవసరంగా మీ బుర్ర పాడు చేసుకోవద్దు. ప్రతిరోజు 12 to 14 hours డెడికేటెడ్గా, అంకిత భావంతో, కాన్సన్ట్రేటెడ్గా చదవడానికి ప్రయత్నించండి. ర్యాపిడ్ రివిజన్ వీడియోలు అనేక సార్లు రివైజ్ చేయడానికి మీకు హెల్ప్ అవుతాయి. దాంతోపాటుగా మీ ర్యాంక్ని సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ చేయడానికి కూడా ఇది సరిపోతుంది.
So point number 5, strategic study and sacrifice. Focus on weak areas and short subjects. మీరు తక్కువ మార్కులు పొందుతున్న సబ్జెక్టులకు ప్రాధాన్యత ఇవ్వండి. సో ఇది ఎలా తెలుస్తుంది? స్వాట్ అనాలిసిస్, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఆపర్చునిటీస్ ఏంటి, మీ థ్రెట్స్ ఏంటి, ఎలా తెలుస్తుంది? By giving mock test. So వాటిల్లో ఏ సబ్జెక్టులో అయితే మీకు తక్కువ మార్క్స్ వస్తున్నాయో దాన్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎగ్జాంపుల్ ఏదైనా అవ్వచ్చు, microbiology, biochemistry, psychiatry, anaesthesia, radiology, dermatology, orthopaedics, forensics, ఇవన్నీ చిన్న చిన్న సబ్జెక్ట్స్ కంపారిటివ్లీ వేరే సబ్జెక్ట్స్తో పోలిస్తే. ఇటువంటి చిన్న సబ్జెక్ట్స్ని డెఫినెట్గా మీరు ఇగ్నోర్ చేయొద్దు. These can be very very high yielding and very significant marks కూడా దీంట్లో ఉంటాయి. సో వీటిని ఇగ్నోర్ చేయొద్దు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మాక్ టెస్ట్స్ ఏవైతే ఇప్పుడు మీకు అవైలబుల్ ఉన్నాయో అందులో previous year topics, previous year questions అనేవి డెఫినెట్గా ఇంక్లూడ్ చేయబడతాయి. కాబట్టి ఎగ్జాంపుల్గా Cerebellum Academy NEET PG కోసం ఫ్రీగా మాక్ టెస్ట్లు అందిస్తుంది. So these can help you know where you stand among the entire study population, that is the student base who are going to write the NEET PG. So the NEET mock ఎగ్జామ్స్ని డెఫినెట్గా మీరు యూటిలైజ్ చేసుకోండి. దీనివల్ల మీకు మీరు ఎక్కడ స్టాండ్ అవుతున్నారు అనేది క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. అండ్ మోస్ట్ లైక్లీ ఇంచుమించుగా అదే ర్యాంక్ కూడా మీకు యాక్చువల్ నీట్ పీజీలో రావచ్చు. Next is sacrifice for success. Yes, మీకు పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి, they are going to ask for big big sacrifices. అంటే ఇప్పుడు నేను ఏదో మిమ్మల్ని త్యాగం చేసేమని అనడం లేదు, మీరు సాక్రిఫైస్ చేయాల్సిందల్లా social media, unnecessary scrolling, Instagram reels, YouTube shorts, unnecessary calls, ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ వదిలేయండి. మీ లక్ష్యం నుండి మిమ్మల్ని దూరం చేసే దేనికైనా సరే 2 అక్షరాల సమాధానం చెప్పండి, నో. మీకు అనిపించవచ్చు నో అని చెప్పడం ఏముంది, చాలా ఈజీనే కదా అని, బట్ నో అని చెప్పడం చాలా కష్టం. దాన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి. సో మీరు ఇదే టైము నో అనే ఆన్సర్ చెప్పడాన్ని మీరు కామన్గా రొటీన్గా అలవాటు చేసుకొని అందరికీ చెప్పండి. చాలామంది అవి ఒక 1 అవరే కదా, 2 అవర్సే కదా, ఏమవుతుంది, అక్కడికి వెళ్దాం, బయట హ్యాంగ్ అవుట్ చేద్దాం, సినిమాకి వెళ్దాం అని కూడా చెప్పొచ్చు కొంతమంది. సో వాళ్ళకి నో చెప్పడం is very very important at this point of time. Remember dear students, August 3న me result ఎలా ఉన్నా సరే మీరు ఎగ్జామ్ హాల్ నుండి బయటకు వచ్చినప్పుడు మీరు చేయగలిగినంత చేశారనే ఒక కాన్ఫిడెన్స్, ఒక సంతృప్తి మీకు ఉండాలి. కష్టపడి చదువుతూ ఉండండి. Accept the uncertainties and remember, ఇలా చేస్తే మీ సక్సెస్ని ఎవరు ఆపలేరు. Trust me, beyond the logic magic happens. So dear students, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. And for more such concepts in Telugu, subscribe to this YouTube channel. If you have any queries, post them in the comment section. So myself Dr. Maddineni Srinivas, thank you so much for watching this video till this point. Happy happy learning. Bye bye.